ఒకటో తరగతి విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు ప్రబుద్ధుడు. డాన్స్ పేరుతో చిన్నారి పట్ల డాన్స్ మాస్టర్ అసభ్యంగా ప్రవర్తించాడు. డాన్స్ మాస్టర్ నిర్వాకంపై తల్లిదండ్రులకు చిన్నారి చెప్పడంతో స్కూల్కి వెళ్లి బడిత పూజ చేశారు. ఈ ఘటన మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలోని కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్లో జరిగింది. పాఠశాలకు చేరుకున్న చిన్నారి తల్లిదండ్రులు, బంధువులు ప్రిన్సిపల్ రూమ్లోనే డాన్స్ మాస్టర్ను చితకబాదారు. అనంతరం బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి డాన్స్ మాస్టర్తో పాటు స్కూల్ ప్రిన్సిపల్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
ఒరేయ్, నువ్వు మాట్లాడుకో. దొంగవాడు, నేను దొంగతనం చేశాను చెప్తాడా?
హండ్రెడ్ డయల్ చేయండి, లేకుంటే వీళ్ళు మేనేజ్మెంట్ యాక్షన్ తీసుకుంటారు, లేకుంటే మనం తీసుకుంటాం.
చెప్పాలి.
బట్టలు బట్టలు ఇవి బట్టలు స్కూల్
హండ్రెడ్ డయల్ చేయండి.
ఆ పిల్ల ఎంత ఉందయ్యా? ఆ పిల్ల ఎంత ఉందయ్యా? నీకు మన కాయి, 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 కాయి
మాట్లాడి
మీరు
అరే అరే ఏం మాట్లాడుతున్నావు ఇంకా?
ఇంకా మాట్లాడనిస్తలేరట.
ఏం మాట్లాడుతున్నావు?
अभी क्या करो
हाँ, क्या
లీగల్లీ आप लोग యాక్షన్ లేక
तुम्हारे बच्चे क्या होता है, क्या करते वो कर रहे हैं।
మాట్లాడుతావు మాట్లాడతావు చంపుతా.
तुम्हारे बच्चे के होते हैं क्या क्या करते वो करो काम, वो करो फिर क्या कर रहा बोल के पूछता है क्या?
बुल्ले के मैच में कर रहा
ए क्या इंसान है कैसे हालत है?
हाँ, इंसान है क्या है तुम?
बात करने बुलाया ना।
तू क्या करते रे बात कर बुल्ले, तेरे गाड़ी पोटा पहले
अरे बात कर रहे थे पुलिस नहीं बुलाता। हाँ,
ఒకటో తరగతి విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు ప్రబుద్ధుడు. డాన్స్ పేరుతో చిన్నారి పట్ల డాన్స్ మాస్టర్ అసభ్యంగా ప్రవర్తించాడు. డాన్స్ మాస్టర్ నిర్వాకంపై తల్లిదండ్రులకు చిన్నారి చెప్పడంతో స్కూల్కి వెళ్లి బడిత పూజ చేశారు. ఈ ఘటన మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలోని కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్లో జరిగింది. పాఠశాలకు చేరుకున్న చిన్నారి తల్లిదండ్రులు, బంధువులు ప్రిన్సిపల్ రూమ్లోనే డాన్స్ మాస్టర్ను చితకబాదారు. అనంతరం బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి డాన్స్ మాస్టర్తో పాటు స్కూల్ ప్రిన్సిపల్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
మాట్లాడి
అరే అరే ఏం మాట్లాడుతున్నావు ఇంకా?
ఇంకా మాట్లాడనిస్తలేరట.
ఏం మాట్లాడుతున్నావు?
अभी क्या करो
हाँ, क्या
లీగల్లీ आप लोग యాక్షన్ లేక.
तुम्हारे बच्चे क्या होता है, क्या करते वो कर रहे हैं।
మాట్లాడుతావు మాట్లాడతావు చంపుతా.
तुम्हारे बच्चे के होते हैं क्या क्या करते वो करो काम, वो करो फिर क्या कर रहा बोल के पूछता है क्या?
बुल्ले के मैच में कर रहा
ए क्या इंसान है कैसे हालत है?
हाँ, इंसान है क्या है तुम?
बात करने बुलाया ना।
तू क्या करते रे बात कर बुल्ले, तेरे गाड़ी पोटा पहले।
अरे बात कर रहे थे पुलिस नहीं बुलाता। हाँ, क्या कर रहा बोल के पूछे तो क्या करते?
ఒరేయ్, నువ్వు మాట్లాడుకో.